నమస్తే, welcome to inews. ఆ ఆరుగురు ప్రజల్లో అభిమానం, ఆదరణ ఉన్నవాళ్ళు, సొంతంగానే బలం, బలగం, ఆర్థిక వనరులున్నవారు, ఇక పార్టీలతో సంబంధం లేకుండా సొంతంగా గెలిచి నిలిచే సత్తా కలిగిన వారు, ఎప్పటికైనా ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరిక కలిగిన వారు. కానీ వారికి సొంత పార్టీలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ప్రస్తుతానికైతే లేదు. వారి పార్టీ గెలిచినా సరే వారు మాత్రం సీఎం కాలేరు. అప్పుడు వారు ఏం చేస్తారు? ఉన్న పార్టీలోనే ఉండి సమయం కోసం వేచి చూస్తారా? అవకాశాలు సృష్టించుకుని నిర్ణయం తీసుకుంటారా? ఇక పార్టీకి ఇద్దరు చొప్పున మొత్తం ఆరుగురు నాయకులు వ్యవహార శైలే తెలంగాణ భవిష్యత్తు రాజకీయాలను నిర్దేశించబోతున్నాయి. ఈ ఆరుగురే ఇప్పుడు telangana politics గేమ్స్ చేంజర్లా కనిపిస్తున్నారు.
కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇలా పెద్ద పార్టీల రూపంలో తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం కనిపిస్తుంది. కానీ వాస్తవానికి తెలంగాణ రాజకీయాలు వ్యక్తుల చుట్టూనే తిరుగుతాయి. పార్టీ ఎంత బలంగా ఉన్నప్పటికీ ఆ పార్టీలోని నాయకులను కాపాడుకోలేకపోతే ఖతమే. 2014 ఎన్నికల్లో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలోని ముఖ్యమైన నాయకులు బీఆర్ఎస్లో చేరడం వల్లే అప్పుడు గులాబీ పార్టీ స్వల్ప తేడాతో అధికారంలోకి రాగలిగింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈటెల రాజేందర్, పొంగులేటి, తుమ్మల, జూపల్లి, రాజగోపాల్ రెడ్డి, వివేక్ లాంటి ముఖ్యమైన నాయకులు బీఆర్ఎస్, బీజేపీకి దూరం కావడం వల్లే కేసీఆర్ గద్దె దిగాల్సి వచ్చింది. కాంగ్రెస్ అధికారంలోకి రాగలిగిందంటే అది కొందరు నాయకుల నిర్ణయం ఫలితంగానే. అంటే కొద్దిమంది నాయకులు పార్టీ మారితేనే అధికారం చేతులు మారే పరిస్థితిలో తెలంగాణ రాజకీయం ఉంటుంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఏ పార్టీ గెలుస్తుంది అనే ప్రశ్నకు ఆయా పార్టీల్లోని నాయకుల వ్యవహార శైలి, వారి ఎత్తుగడలను బట్టే ఫలితం ఉంటుందనే సమాధానం వస్తోంది. తెలంగాణలోని అన్ని రాజకీయ పార్టీలు అంతర్గత పోరు తారాస్థాయికి చేరుకుంది. వచ్చే ఎన్నికల్లో ప్రత్యర్థిని చిత్తు చేసి అధికారంలోకి రావాలని తహతహలాడుతున్న మూడు ప్రధాన పార్టీలు ముందు సొంతింటిని సరిచేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పార్టీకి ఇద్దరు చొప్పున ప్రధానంగా ఆరుగురు నాయకులు భవిష్యత్తులో తీసుకునే నిర్ణయం ఏ పార్టీకి మెరుగైన అవకాశాలున్నాయనే విషయాన్ని డిసైడ్ చేయబోతున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీకి ఖమ్మం, నల్గొండ జిల్లాలు అత్యంత కీలకం. ఈ రెండు జిల్లాల్లో ముఖ్యమైన నాయకులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. అంగబలం, అర్ధబలం, జనబలం కలిగిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లాలో బలమైన నాయకుడు. తాను గెలవడంతో పాటు మరికొందరు ఎమ్మెల్యేలను గెలిపించుకోగల సత్తా కలిగిన నాయకుడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎప్పటికైనా ముఖ్యమంత్రి కావాలనే కల ఉందని చెబుతారు. ప్రస్తుతానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేబినెట్లో సంతృప్తిగానే ఉన్నారు. అయితే సీఎం కావాలనే కల నెరవేర్చుకోవాలంటే కాంగ్రెస్లో ఉంటే సాధ్యం కాదు. అయితే సీఎం కావాలనే ఆకాంక్షను పక్కన పెట్టాలి, లేదంటే ప్రత్యామ్నాయం చూసుకోవాలి. ఈ రెండింటిలో ఏ నిర్ణయం తీసుకుంటారనే దానిపై ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పరిస్థితి ఆధారపడి ఉంటుంది.
నల్గొండ జిల్లాలో బలమైన నాయకుడు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకో తన అన్న వెంకట్రెడ్డికో ముఖ్యమంత్రి పదవి దక్కాలని బలంగా కోరుకుంటున్నారు. అన్నకు మంత్రి పదవి వచ్చినా తనకు మాత్రం ఇంకా రాలేదు. దీంతో అసంతృప్తితో రగిలిపోతున్నారు. భువనగిరి ఎంపీగా కూడా పనిచేసిన రాజగోపాల్ రెడ్డికి తాను గెలవడంతో పాటు మరికొన్ని నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను ప్రభావితం చేసే శక్తి ఉంది. అలాంటి రాజగోపాల్ రెడ్డి భవిష్యత్తులోనూ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారా, లేదంటే మరో నిర్ణయం తీసుకుంటారా అనే అంశంపై నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో ఈ ఇద్దరు నాయకుల వైఖరి రాష్ట్ర కాంగ్రెస్పై పడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తెలంగాణలో ఎలాగైనా సరే ఈసారి అధికారంలోకి రావాలని బీజేపీ తహతహలాడుతోంది. అయితే దేశంలో ఏ రాష్ట్రంలో లేనన్ని వర్గాలు, విభేదాలు తెలంగాణ బీజేపీలో ఉన్నాయి. పార్టీ సీనియర్ నాయకుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అసంతృప్తితో రగిలిపోతున్నారు. మొదట కేంద్ర మంత్రి అవకాశం, తర్వాత రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి వచ్చినట్లే వచ్చి చేజారింది. అసలు బీజేపీలో తనకు భవిష్యత్తు ఉంటుందా ఉండదా అనే పరేషాన్లో ఈటెల ఉన్నారు. బీసీ నాయకుడిగా రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన ప్రతినిధిగా ఈటెలకు రాష్ట్ర వ్యాప్తంగా పేరుంది. ఉద్యమకారుడిగా గుర్తింపు ఉంది. వచ్చే ఎన్నికల నాటికి ఈటెల బీజేపీలోనే ఉంటే పార్టీకి లాభం, లేదంటే నష్టం. ఈటెల నిర్ణయం బీజేపీ విజయావకాశాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. రాష్ట్రంలో పార్టీ తుడిచిపెట్టుకుపోయిన సందర్భంలో కూడా గోషామహల్లో ఎమ్మెల్యేగా గెలిచిన పార్టీ పరువు కాపాడిన ప్రముఖుడు రాజాసింగ్. ఆయనిప్పుడు బీజేపీకి రాజీనామా చేశారు. రాజీనామాకు కట్టుబడి బీజేపీకి దూరమైతే అది బీజేపీకి చాలా నష్టం. కట్టర్ హిందుత్వవాదిగా ముద్రపడ్డ రాజాసింగ్ కాషాయ దళానికి ఓ ఐకాన్. ఆయనను దూరం చేసుకుంటే బీజేపీ హైదరాబాద్ నగరంలో భారీగా నష్టపోవాల్సి ఉంటుంది. ఈ ఇద్దరు పార్టీలోనే ఉంటే బీజేపీకి లాభం, వీరిని దూరం చేసుకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకునే ప్రమాదం ఉంది. గత ఎన్నికల్లో కూడా అధికారానికి దగ్గరైన ముఖ్యమైన నాయకులను కాపాడుకోలేక, అతి ముఖ్యమైన వ్యక్తులను దగ్గరకు చేర్చుకోలేక బీజేపీ నష్టపోయింది. ఈసారి ఏం జరుగుతుందో నాయకుల నిర్ణయాన్ని బట్టి తేలుతుంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం కూడా పార్టీలోని ఇద్దరు ప్రధాన నాయకుల వైఖరిపైనే ఆధారపడి ఉంది. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ తర్వాత మళ్లీ అంతటి ఆదరణ కలిగిన నాయకుడు హరీష్ రావు. ఉద్యమకారుడిగా, పార్టీ వ్యవస్థాపక సభ్యుడిగా, మాస్ లీడర్గా హరీష్ రావుకు మంచి పేరుంది. ప్రజల్లో పుష్కలమైన అభిమానంతో పాటు సానుభూతి కూడా ఉంది. కానీ పార్టీలో ఆయన తరచూ ఉక్కపోతకు గురవుతూనే ఉన్నారు. అయినప్పటికీ కట్టే కాలే వరకు తాను కేసీఆర్ వెంటే ఉంటానని చెబుతున్నారు. ఎప్పటికైనా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అర్హతలు కలిగిన నాయకుల్లో ఒకరైన హరీష్ రావు భవిష్యత్తు ప్రణాళికలు బీఆర్ఎస్ విజయావకాశాలను ప్రభావితం చేస్తాయి. హరీష్ తాను ప్రకటించినట్లు కేసీఆర్ వెంటే ఉంటే బీఆర్ఎస్ అధికారానికి చేరువ అవుతుంది. హరీష్ ప్రత్యామ్నాయం ఆలోచిస్తే మాత్రం బీఆర్ఎస్కు గండమే.
బీఆర్ఎస్ పార్టీలో మరో ముఖ్యమైన నాయకురాలు ఎమ్మెల్సీ కవిత కదలికలు ఆసక్తికరంగా ఉన్నాయి. తనకు ముఖ్యమంత్రి కావాలనే కోరిక ఉందని బహిరంగంగానే ప్రకటించుకున్న కవిత పార్టీలోనే ఉంటారా ఉండరా అనేది తేలాల్సి ఉంది. తండ్రి కేసీఆర్ నాయకత్వాన్ని మాత్రమే అంగీకరిస్తానని చెప్పే కవిత అన్న కేటీఆర్ నాయకత్వాన్ని తిరస్కరిస్తోంది. అన్నతో విభేదాల కారణంగా బీఆర్ఎస్కు దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కవిత బీఆర్ఎస్కు దూరమైతే ఆ పార్టీ, ఆ కుటుంబం నైతికంగా దెబ్బతినే అవకాశాలున్నాయి. మొత్తంగా ఈ ఆరుగురు నాయకుల భవిష్యత్తు రాజకీయ ప్రణాళికలు తెలంగాణ రాజకీయాలను నిర్దేశించబోతున్నాయి.